ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం కొన్ని భూ కేటాయింపుల్ని రద్దు చేసింది. అంటే 22 కంపెనీలకి గతంలో ఇచ్చినవి. కొన్ని భూ కేటాయింపుల్ని సవరించింది, కొన్నిటికి కొత్తగా ఇచ్చింది. వాటిలో భావనా సాయి అసోసియేట్స్ అనేది వేరే హయత్ అనే సంస్థ కలిసి ఏదో ఏర్పాటు చేయబోతుందట, దానికి అనుమతి ఇచ్చింది. అట్లానే వరుణ్ అనే ఒక సంస్థకి అంతకుముందు అండ్ it's ఏమంటారంటే కన్సార్టియం సంస్థకి ఇచ్చిన దాన్ని కేవలం వరుణ్ ప్రైవేటు ఆర్గనైజేషన్కి ఇవ్వబోతుంది. అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే RBI,LIC ఇలాంటి బిల్డింగ్లు అంటే పెద్ద పెద్ద సంస్థల కార్యాలయాలకి గతంలో ఇచ్చినటువంటి కేటాయింపుని కుదించింది. అలానే కోస్టల్ బ్యాంక్కి 0.40 అంటే మేబీ ఒక 40 సెంట్లు కానీ లేదంటే 400 గజాలు కానీ నేను అనుకుంటున్నాను. 0.40 ఎకరం అంటే దాదాపుగా అరెకరం, అరెకరానికి ఇంకొక 10 సెంట్లు తక్కువ అనుకోండి. కేటాయించారు భూమిని. ఇది కొత్తగా ఇచ్చింది కోస్టల్ బ్యాంక్కి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి 3 ఎకరాలు ఉంటే దాన్ని 2 ఎకరాలు చేయటము లేకపోతే 4 నుంచి 3 చేయటము ఏదో చేసింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి కేటాయించిన స్థలాన్ని తగ్గించడం ఏంటో నాకు అర్థం కాదు. అలానే LICకి కూడా గతంలో మనకి కొంతమంది చెప్పారు కదా, బ్యాంకర్లు, ఎక్స్ బ్యాంకర్లు పెద్ద స్థాయిలో పనిచేసి రిటైర్ అయిన వాళ్ళే, ఆయన వర్టికల్గా పెరగండి మమ్మల్ని, అంతేగాని ఎక్కువ కేటాయించకండి, ఎక్కువ కేటాయించలేం భూమిని అన్నారు అని. ఇవి చూస్తే నిజమేనేమో అనిపిస్తూ ఉంది. అంటే పాలసీనే ప్రైవేటు సంస్థలకి అంటే Birla institute of sciences and management something ఏదో బిర్లా సంస్థకి మాత్రం 70 ఎకరాల దాకా అనుకుంటా, లేదంటేనేమో 50 ఎకరాల దాకా ఎకరం 70 లక్షలకి కేటాయించారని చెప్తున్నారు. అంటే ఎకరం 70 లక్షలకి కేటాయిస్తున్నారు అంటే దాని అర్థం ఏంటి? పైగా ఇవేవో రాజధానికి చాలా దగ్గరలో మందడం అటువైపు ఏరియాల్లో ఎకరం 70 లక్షలు గవర్నమెంటే ఇలా కేటాయిస్తే అప్పుడు రేట్ ఎంత ఉన్నట్టు? మేబీ 1 కోటి రూపాయలు, లేదంటే 70-70 రెట్టింపు 1,40,00,000 ఉన్నట్టు. మరి ఎవరో కొంతమంది అమరావతి చుట్టుపక్కల ఏరియాల్లో ఎకరం 20 కోట్ల దాకా పలికింది అన్నారు. ఇది నిజమా? అంటే మనం చాలామందిని ఈ 4 రోజుల్లో అడిగితే రియల్ ఎస్టేట్ నిజంగానే చాలా డల్గా ఉంది అన్నారు. కారణం ఏంటో చెప్పలేకపోతున్నారు. ఎందుకు కారణం అనేది అంటే ఆల్రెడీ ఒక శాచ్యురేషన్ లెవెల్కి చేరినవి రేట్లు, ఇది పెరగాలంటే ఇంకొంత టైం పడుతుంది, 2 ఏళ్ళు 3 ఏళ్ళు అనే ఉద్దేశంతో రేటు అంతకుమించి అమ్మకాలు సాగట్లేదా, లేకపోతే ఇది ఏదైనా వ్యూహాత్మకంగానే కొంతమంది ఇన్వెస్టర్లు ఇప్పుడే పెట్టొద్దు అనుకుంటున్నారనేది తెలియదు మనకి.
విషయం అయితే చాలామంది అంటే ఇప్పుడు కొంతమంది నిరాశావాదులు ఉంటారు, పెసిమిస్ట్స్ అండ్ ఏమంటారు మనం ఆపర్చునిటిస్టిక్, దాంతోపాటు ఇంకొక వాదం ఆశావాదం. ఈ ఆశావాహులు ఏంటంటే ఎంత పెరిగినా ఇంకా పెరుగుద్ది ఇంకా పెరుగుద్ది అంటారు. కొంతమంది ఎంత రేటు ఉన్నా కూడా అదేం రేటు కాదంటారు. కొంతమంది ఆపర్చునిటిస్ట్, వాడు కొనాలనుకుంటేనేమో రేటు తగ్గింది తగ్గిపోయింది కదా అంటాడు. వాడు అమ్మాలనుకుంటే మాత్రం బో రేటు చాలా ఉంది కదా అంటాడు, ఎందుకంటే వాడు అమ్ముకోవాలి కాబట్టి. ఆ కోణంలో ఈ ఎకరానికి రేటు ఎంత ఉందనేది పక్కన పెడితే, ఈ ప్రైవేట్ సంస్థలకేమో ఎక్కువ ఇవ్వడం వెనక ఉద్దేశం మేబీ వాళ్ళు ఎక్స్పాండ్ చేస్తారు కాబట్టి, ఆపర్చునిటీస్ పెరుగుతాయి కాబట్టి, రియల్ ఎస్టేట్ వైజ్ డెవలప్మెంట్ బాగుంటుంది కాబట్టి. మనకెటు ఒకటి ఉంది కదా, భూముల రేట్లు పెరిగినాయి అంటే దాని అర్థం బాగా డెవలప్మెంట్ జరుగుతుందని ఆ కోణంలో కేటాయిస్తున్నారా? అవి కొద్దిగా ఆశ్చర్యంగా అనిపించింది అనమాట ఈ కేటాయింపులు, ఈ రద్దులు, అనుమతులు ఇవన్నీ చూస్తే. సరే, ఎవరు ప్రభుత్వంలో ఉన్నా వాళ్ళ వాళ్ళ పాలసీలకు అనుగుణంగా కేటాయింపులు చేస్తుంటారు. అందులో కొంతమంది ఆరోపణలు చేస్తారు, కొంతమంది సక్రమంగా ఉందంటారు. వాటి వివరాల జోలికి మనం వెళ్ళేది కాదు. కానీ నిన్న ఆ కేటాయింపుల తాలూకు వివరాలను ఈ దినంలో చూసినప్పుడు అనిపించింది అనమాట. వీలైతే తమ్మునేల్లో పెడతాను, చూడండి మీరు అవి. బాయ్.